బుజ్జి మస్తు ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా? తినలే పొద్దుగాల? రోజు పొద్దుగాల తింటావా అన్న నువ్వు?
తినలే బుజ్జి. ఎల్లా మీది ఏం కూర తీసుకొస్తావా?
మాది చికెను.
గీ సోమవారం నాడు చికెన్ వండుతారా? శివ శివ.
మరి ఏం చేయమంటావు? కూరగాయలు మత్తు పిరమైనవి, దానికన్నా చికెన్ అందుకే చికెన్ వండుకుని అలా.
కూరగాయలు పిరమేందుకు ఇప్పుడు?
అయ్యో నీకు తెలియదా, ఫుల్ వర్షాలకు పంటలు నష్టపడి ఇక మా రాజు చెప్తారే నేను.
తెలుగు రాష్ట్రాల్లో వర్షాల కారణంగా కూరగాయల ధరలు ఒక మోస్తారు నుంచి మోత మోగించేంత ధరలు పలుకుతున్నట్టు సమాచారం. ఆ ధరలేంటో తెలుసుకుందామా? కొత్తిమీర, పుదీనా కట్టలు 60 నుంచి 100 రూపాయలు పలుకుతున్నాయి. కిలో ఉల్లిపాయ ధరలు 80 రూపాయలు పలుకుతున్నాయి. పచ్చిమిర్చి 70 రూపాయలు, చిక్కుడుకాయలు 100 రూపాయలు, బీరకాయ 80 రూపాయలు, బెండకాయ 70 రూపాయలు, క్యారెట్ 100 రూపాయలు, కాకరకాయ 80 రూపాయలు, టమోటాలు 50 రూపాయలు పలుకుతున్నాయి.
ఓ దేవుడా, గింతగానం పెరిగినాయి ఆ రేట్లు. జల్ది మార్కెట్కి పోయి కూరగాయలు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి బుజ్జి. గింతగానం పెరిగితే మనం ఏడ బతుకుతాం?
అవు మరి ఉన్నప్పుడేమో ఇంత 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 అవతల వారేసినావు, లిమిట్ కొద్ది తినాలని తెలియనే తెలియదు. ఇప్పుడు అర్థమవుతుందిగా.
అర్థమైంది బుజ్జి. నేనేమో సోమవారాలు బుధవారాలు నాన్ వెజ్ తినకపోయి ఏ కూరగాయలు ఎట్లా వండుకోవన్నో గింత గింత పీరం ఉన్నాయి. నాకు ఇంకోటి యాదకొచ్చింది, నూనెలు కూడా మస్తు పెరిగినాయి అని నిన్న వాళ్ళు అన్నారు, ఎక్కడనో విన్నా 15 నుంచి 30 రూపాయల దాకా పెరిగినాయి అన్నారు. ఇక మరి ఎంతవరకు నిజమో మరి అవి కూడా తెచ్చి పెట్టుకోవాలి ముందుగానే. నా అవ్వ.
గట్లనా? గట్లయితే నేను కూడా నూనె తెచ్చి పెట్టుకుంటా ముందుగానే.
మరి చికెన్కి కూడా నూనె అవసరమే.
ఆవు.
అవు ఇప్పుడు వాళ్ళు ఫోన్ వస్తుంది, నాదన్న కాదా రింగ్.
హలో, నాదే ఫోన్.
నీకు ఫోన్ ఉందా బుజ్జి?
అగో మీరే ఫోన్ వాడతారా? మేము కూడా వాడతా phone. Hello, yes guys, coming, I will come today. Okay okay.
ఎటు పోతున్నావు బుజ్జి?
అయ్యో ఎప్పుడు మర్చిపోయినా, ఇప్పుడే ఫోన్ వచ్చింది. గణపతి నిలబెట్టంగా వేన కదా, ఇప్పుడు గణపతి నిమజ్జనం కూడా చేసి రావాలని దోస్తు వాళ్ళు ఫోన్ చేసిర్రు. పోతాన్నా. పోయినట్టు కాదు, పోయి మంచి వార్త పట్టుకొని వస్తా మీకు మన దోస్తులకు అందరికి.
సరే బుజ్జి, ఇంకేం చెప్తాం పో,
మరి నువ్వే చూసుకో నేను వచ్చేదాకా.
తప్పదు చూసుకుంటా.
ఓకే దోస్తులు, నేను రేపు పోతాను ఇక, ఏం బాధపడకుర్రి, మళ్ళీ 4 రోజుల తర్వాత వస్తా.
సరే బుజ్జి పోయిరా. చూసి రారుల కూరగాయలు ఎంత పిరమైనయో, జర జాగ్రత్త ఉండుర్రి. ముందుగానే నా లెక్క తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాడే ఇక తప్పదు మరి. మళ్ళొక్క మంచి ముచ్చటతో మేము ముంగడికత్తా.
గంట వరకు చూసుకుంటూనే ఉండరు మన Vamsi TV channel.
Bye బుజ్జి, జల్దిరా, మంచి వార్త పట్టుకరా.
Bye. ఆ పట్టుకత్తా, గట్లనే ఆ ప్రసాదం లడ్డు కూడా పట్టుకత్తా, ఏం బాధపడకు.
సరే బుజ్జి.